అరటి గెల కొట్టించేస్తున్నాను. చక్కెరకేళి గెల ఇది బాగా పండింది. చట్నీ అలా పండాలి. గట్టిగా పట్టుకో. తీసుకొచ్చి ఆ సంచి మీద పెట్టు. బాగా తయారైపోయింది చట్నీ తయారైపోయింది.
అది పక్కన
గెల కొట్టిన తర్వాత వెంటనే ఆ చెట్టు కూడా కొట్టేయాలి. అరటి చెట్టు అరటి చెట్టుని గెల కొట్టిన తర్వాత ఇంక ఉంచకూడదు అన్నమాట. మొదలుకేసాయి. ఈ మువ్వలో నుంచి ఒక వాటర్ వస్తుంది. ఆ మువ్వలోంచి ఆ వాటర్ చాలా మంచిదంట.
సగం ఉంచమంటారా? ఉంచమంటారా ఇలాగా?
ఈ మువ్వలో వచ్చిన వాటర్ చాలా మంచిది, చాలా స్వీట్గా కొబ్బరి నీళ్ళలాగే ఉంటుంది. అదిగో ఇవాళ మధ్యలో హోల్ పెట్టేసి మనం వదిలేస్తే పొద్దుటికి నీళ్ళు వస్తాయి అన్నమాట. ఆ లోపల ఉన్న మువ్వని కూర పచ్చడి కూడా చేసుకుంటారు. అది హోల్ చేసి పైన బట్ట పెట్టేసి పొద్దుటికి వాటర్ వస్తుంది. రౌండ్గా హోల్ చేసాయి. ఇలాగా లోపలికంతా మనం తీసుకున్నాం కదా, ఇప్పుడు దీని లోపల మంచి వాటర్ వస్తుంది. రేపొద్దునకి వాటర్ ఊరుతుంది అన్నమాట. ఆ నీళ్ళు తాగితే మనకి హెల్త్ లోప మన శరీరంలో ఉన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ పో కూడా పోతాయి. కొబ్బరి నీళ్ళ కన్నా అన్నిటికన్నా కూడా ఈ నీళ్ళు చాలా మంచిది. ఇప్పుడైతే బట్ట కట్టేస్తున్నాం కదా, రేపొద్దున్న తీద్దాం. రేపటికి ఎంత వాటర్ వస్తుందో చూసుకొని.